కాంగ్రెస్ పార్టీ నాయకులు బిజెపి పార్టీ నాయకులను వ్యక్తిగతంగా విమర్శించడం సరైనది కాదని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు చంద్రశేఖర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రోటోకాల్ పాటించకుండా ఎవరు పడితే వారిని మీడియా ముఖంగా వ్యక్తిగతంగా విమర్శించడం సరైంది కాదన్నారు. బీజేపీ కార్యకర్తలను విమర్శించే ముందు మన స్థాయి ఏంటో ముందు తెలుసుకుని మాట్లాడాలన్నారు. రాజకీయ లబ్ధి కోసం పూటికో పాట మార్చే మీరు బీజేపీ నాయకులను విమర్శించడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల విషయంలో ప్రజలకు మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని విమర్శించారు. రైతులకు రైతు బంధు రుణమాఫీ విషయంలో బ్యాంకులలో రైతులు పడికాపులు కాస్తున్నా పట్టించుకుని కాంగ్రెస్ నాయకులు ప్రతిపక్ష నాయకులను విమర్శించడానికి సరిపోయారన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకుని మండల మండలాభివృద్ధికి ఎన్ని నిధులు తీసుకువచ్చారో చెప్పాలని ప్రోటోకాల్ ప్రకారం చర్చించుకుందామని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు నరేష్ మహంకాళి, సిద్ధరాం రెడ్డి, సంతోష్ గౌడ్, కిషన్ నాయక్, నరేందర్, జాలా పోచయ్య, ప్రణయ్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
నేను లీడర్ను నేను లీడర్ను జబ్బలు చేసుకుంటే కాదు. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మెదక్ సంవత్సరం గత గడిచిన సంవత్సర కాలంలో మెదక్ జరిగిన అభివృద్ధి ఏందో చెప్పమంటున్నాము. అదే మేము చెప్పగలుగుతాం. ప్రధానమంత్రి మోడీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్స్ ప్రతి దాంట్లో ప్రతి గ్రామానికి ప్రతి గల్లీకి మా మేము అందించాం. చెప్పుకునే దమ్ము ధైర్యం మాకున్నాయి. మీరు చెప్పుకునే ధైర్యం ఉంటే పత్రికా ముఖంగా మీరు ఒక పేపర్ రిలీజ్ చేయండి, ఒక పనులు పనులు ఏమేం చేశారో పనుల గురించి తెలియజేయండి. కానీ ఈ ఫలానా నాయకుడు ఫలానా నాయకుని ఇంటి వెనక దొడ్డి ఉంది, ఫలానా నాయకుని ఇంటి వెనక బురద ఉంది, ఫలానా నాయకుడు అది ఫలానా నాయకుడు అని చెప్పి పర్సనల్గా సొంత విషయాలు విమర్శించుకుంటే కాదు. మీరు గెలిచిరు, అధికారంలో ఉన్నారు, మేము ఎమ్మెల్యే గౌరవిస్తున్నాం, ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాం, ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం. ప్రతి ప్రతి పనులు ప్రతి ప్రజల విషయంలో మేము అన్ని విషయాలు అన్ని పనులు మేము ప్రతి దానికి గౌరవిస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కూడా ప్రజల్లోకి అదే విధంగా మర్యాదపూర్వకంగా ఇది కాంగ్రెస్ వాళ్ళ, ఇది బీఆర్ఎస్ వాళ్ళ, ఇది బీజేపీ వాళ్ళ. భారత్ మాతాకి జై. నిన్నటి రోజు నిజాంపేటలో కాంగ్రెస్ నాయకులు మా బీజేపీ నాయకులను విమర్శించిన తీరును ఇవాళ మేము నిజాంపేటలో పత్రికా ముఖంగా ఖండిస్తున్నాము. ఈ నిన్న నిన్నటి కాంగ్రెస్ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కానీ, భారతీయ జనతా పార్టీ మెదక్కు సంబంధించిన ముఖ్య నాయకులను కానీ విమర్శించడం జరిగింది పత్రికా ముఖంగా. ఒకసారి వాళ్ళు తన మనసు తెలుసుకోవాలి, తనకు మనసులో తెలుసుకోవాలి. ఎవరిని బీజేపీ కార్యకర్తలని విమర్శించే ముందు మన స్థాయి ఎక్కడుంది, మనం ఏంటి అని చెప్పి ఒకసారి తెలుసుకోవాలి. మేము ఆరు గ్యారంటీలు ఆరు మో అరవై ఆరు మోసాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను వివరిస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే వివిధ ప్రభుత్వ కార్యాలయాలు జనాల్లోకి మేము వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు అభివృద్ధికి నోచుకున్న మెదక్ని మేము అభివృద్ధి జరగలేదని చెప్పేసి ప్రజల్లో వెలువడి చూపిస్తుంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్న విధంగా గల్లీకో నాయకుడు, గ్రామానికో నాయకుడు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక సిస్టమ్ ఉన్నది, ఒక ప్రోటోకాల్ ఉన్నది. ఎవరు మాట్లాడాలో ఎవరు మాట్లాడకూడదో, గల్లీ నాయకుడు ఎవరో ఢిల్లీ నాయకుడో తెలియకుండా ఎవరు పడితే వారు విమర్శించకుండా వాళ్ళ స్థాయిని దిగజార్చుకుంటారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, చాయ్ వాళ్ళ నుంచి ఇలా ప్రపంచమే గుర్తింపు నాయకుల దాకా మా పార్టీ ఎదిగింది. అలాంటి మా కార్యకర్తలను, మా నాయకులను, మా జిల్లా నాయకులను విమర్శించే స్థాయి ఈ పోలీస్ స్టేషన్లో వాంటెడ్ లిస్టులో ఫోటోలు, దొంగ దొంగతనాల తెలంగాణ పోయి లీడర్ల కాళ్ళు మొక్కి పదవులు తెచ్చుకున్న నాయకులు వీళ్ళు వీళ్ళ మా భారతీయ జనతా పార్టీ విమర్శించే స్థాయి వాళ్ళకి లేదని చెప్పేసి ఈ వ్యతిరేకి ఈ పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాను. ఇకనైనా ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, నిజాంపేట కానీ రామాయంపేట కానీ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు నిజాంపేటకు వచ్చినప్పుడు బస్టాండ్ను అంగరంగ వైభవంగా బస్టాండ్ కడతామని, మీకు రోడ్లు వేస్తామని, మీకు మెదక్ను అభివృద్ధి చేయాలంటే మా రోహిత్ రావు రోహిత్ రావుతోనే సాధ్యమని చెప్పేసి ఇక ప్రపంచంలో వేరే నాయకులు లేని విధంగా ఈ నిజాంపేట నాయకులు ప్రజలను నమ్మగలిగారు. సో సంవత్సరం గడిచింది, ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ సరిగా అమలు కాలేదు. రైతు బంధు రైతు బంధు దానికి దిక్కు లేదు. రుణమాఫీ అని చెప్పేసి రోజుకు వందల మంది నిజాంపేట బ్యాంకుల దగ్గరికి రైతులు పడిగాపులు కాస్తున్నారు. సో మీరు ఇచ్చిన హామీలు ఏవైతే సం సంపూర్తిగా పూర్తిగా సంపూర్తిగా ఏవైతే అమలు చేసిరో ఒక్కదాన్ని కూడా చెప్పే ధైర్యం మీకు లేదు. అలాంటిది మీరు ఇవాళ ఏదో మాకు మైక్ ఉంది కదా, మాకు ఛానల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి
చెప్తారా దీనికి సవాల్ సమాధానం? లేదంటే అధికారంలో ఉన్న పార్టీలకు పోయి కండవప్పుకొని అధికార పార్టీకి బదిన కొట్టే వాళ్ళు చెప్తారా దీనికి సమాధానం? ఇంకోటి, సిద్దిపేటకు పోయి సాటుకు హరీష్ రావు కాళ్ళు మొక్కి పార్టీలో చేరిన వాళ్ళు చెప్తారా దీనికి సమాధానం అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇకనైనా కాంగ్రెస్ నాయకులారా, మీరు కొంచెం వినమ్రతతో ఆలోచించి ఇలాంటి నాయకులను ప్రెస్ ముందరికి రాకుండా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇలాంటి వారి వల్ల సమాజానికి చెడ్డ పేరు, సమాజంలో మీ పార్టీ చెడ్డ పేరు వస్తుంది. ఖబర్దార్ నాయకులారా చెప్తున్నాము, ఇకనైనా మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మా పార్టీ నుంచి మీకు తీవ్ర హెచ్చరికలు ఉంటాయని చెప్పేసి పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ నాయకులారా, మీ మీ చరిత్ర ఏంటో మాకు తెలుసు, మీ చరిత్ర మీ ఫోటోలు ఎక్కడ ఉన్నాయో కూడా అందరికీ తెలుసు. అలాంటి నాయకులు బీజేపీ విమర్శించడం అనేది సిగ్గుచేటు. ఇక ఖబర్దార్, ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని పత్రికాముఖంగా ఏమైనా మాట్లాడాలంటే వినమ్రంగా సభ్యతతో మాట్లాడాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. జై బీజేపీ, భారత్ మాతాకి.
జై మాతా కీ జై, బీజేపీ జై, శ్రీరామ్. కాంగ్రెస్ నాయకుల ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
నిన్నటి రోజున మా జిల్లా అధ్యక్షులు మరియు పంద విజయ్ కుమార్ గారు, వివిధ జిల్లా నాయకులు అందరూ కలిసి రామాయంపేట హాస్పిటల్లో వసతుల గురించి సందర్శించుదామని వెళ్తే వెళ్ళారు. అలాగే ఛార్జ్షీట్ విషయంలో కూడా ప్రెస్ రిలీజ్ చేశారు. ఇట్టి విషయంపై మా నాయకులు మాట్లాడారు. ఎందుకంటే దొంగ మాటలు చెప్తున్నారని చెప్పేసి మా నాయకులు ప్రస్తుత పార్టీని విమర్శించడం జరిగింది. దీనిపై మా నిజాంపేట మండలానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కడుపు నొప్పి అయినా తెలియదు, వాళ్ళ ప్రతి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కడుపు నొప్పితో ఏ బాధతో తెలియక తెలియక మన బీజేపీ నాయకుల్ని అలాగే వ్యక్తిగతంగా విమర్శించడం అనేది జరగ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి అట్టి వ్యక్తికి సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. మీకు మీ నాయకులకు చెప్తున్నాము, కాంగ్రెస్ నాయకులకు, నిజాంపేట కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాము, మీ నాయకులు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి పంపించడం అనేది ఏమంటారో జనాలకు తెలుసు. మేమైతే పిచ్చి కుక్క అంటాం మేము, కానీ మాకు వద్దు. మా బీజేపీ అంటే కొంచెం విలువలతో కూడిన పార్టీ, కానీ మేము అలా అలదాల్చుకోలేదు. అలా మేము మీ ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాం నిజాంపేట నాయకులారా. ఒకటి, మీరు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు, ఆరు గ్యారెంటీలు అమలు చేశారా? పూర్తిగా అమలు జరిగిందా? ఇంకొకటి, మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ అని చెప్పారు, అది జరిగిందా ఇప్పటికీ? నిరుద్యోగ భృతి అన్నారు, అది జరిగిందా? రైతులందరూ రుణమాఫీ చేసినామని ప్రకటించారు, మీ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దానిపైన మీరు ఓపెన్ ఛాలెంజ్కి వస్తారా దానికి మీరు? అలాగే మన మీ నియోజకవర్గం సంబంధించి రెండు వందల కోట్ల గురించి లెక్క చెప్తున్నారు మీరు. రెండు వందల కోట్లు మేము నియోజకవర్గం ఇంత సంవత్సరం జరిగిందా? ఇంతవరకు అక్కడ తట్టదీసి ఇక్కడ పోయలేరు మీరు. ఇంతవరకు మేము గొప్ప చేసినామని చెప్పి చెప్తున్నారు. దీనిపై ఎవరు వస్తారు ఓపెన్ ఛాలెంజ్కి? ఒకటి చెప్తున్నాను, నీలాగా గంటకో మాట.